మన సనాతన ధర్మంలో యజ్ఞం యాగాదులు చేయటం అనేది సాధారణం అలాంటిది దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తుంటే సాక్షాత్ పరమశివుడే ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేశారు ఇంతకీ ఆ యజ్ఞం ఏంటి ఎందుకు ఇలా జరిగింది ఇటువంటి విషయాలు ఈ వీడియోలో మీకు చెప్తాను హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సనాతన సంస్కృతి ఒకసారి కొంతమంది ఋషులు మునులు ప్రయాగ క్షేత్రంలో యజ్ఞం చేస్తున్నారు ఆ యజ్ఞానికి సనకసనందనాథులు నారద మహర్షి మరీచి ప్రజాపతులు అందరూ వచ్చారు సాక్షాత్ శివుడు వచ్చారు ఆయన్ని అర్చించి అందరూ సంతోషంతో ఉండగా మరికొంత సమయానికి దక్ష ప్రజాపతి కూడా అక్కడికి వచ్చారు దక్షిడిని చూసి అందరూ పైకి లేచి నమస్కరించారు కీర్తించారు ఒక్క శివుడు మాత్రం పైకి లేవకుండా అలానే ఉండిపోయారు దక్షినికి ఇది చాలా అవమానంగా అనిపించింది అందరి ముందు ఇలా అన్నారు దేవతలు దానవులు సిద్ధులు సాధ్యులన్నీ ఒక్కరేంటి వీరందరూ నేను రాగానే లేచి నమస్కరిస్తే భూతప్రేత పిశాచాలతో ఉండే శివుడు నన్ను అగౌరవపరుస్తాడా ఇదిగో ఇప్పుడే శపిస్తున్నా ఈ రుద్రుడు ధర్మ బహిష్కృతుడవ్వాలి యజ్ఞంలో పాల్గొనకూడదు దేవతలకు వచ్చే హవిర్భాగం ఇతనికి చెందకూడదు అని శపించారు ఇది విన్న నందీశ్వరుడు ఎవరి నామాన్ని స్మరిస్తే సమస్త యజ్ఞాలు సఫలమవుతాయో అలాంటి పరమశివుణ్ణి యజ్ఞంలో హవిర్భాగం అందకుండా శపించటం నీ అవివేకం అన్నారు ఈ మాట విన్న దక్షుడు నువ్వెంత వాడివి నాకు చెప్పటానికి మీ రుద్రగణాలన్నీ వేద మార్గాన్ని విడిచిపెడతారు మహర్షుల సంప్రదాయాలకు దూరం అవుతారు శిష్టాచారాలకు దూరం ఉండి జటాభస్మదారులై తిరుగుతుంటారు అని మళ్ళీ శపించారు ఇది విన్న నందీశ్వరుడు ఓరి శటుడా మీ బ్రాహ్మణులంతా వేదక్త కర్మవాదులవ్వాలి శివతత్వం మీకు అర్థం కాకూడదు హీనులు యాచకులు దరిద్రులై దుష్టమైన దానాలు పొంది నరకవాసులవుతారు కొంతమంది బ్రహ్మ అవుతారు శివుడు సర్వేశ్వరుడు కాదు కేవలం త్రిమూర్తులలో ఒకడు అని అనుకునే వాళ్ళందరూ తత్వజ్ఞాన హీనులవుతారు నువ్వు ఆత్మోద్ధారణ మార్గాన్ని విడిచిపెట్టి పశుప్రాయుడవై కర్మనిష్టాపరుడవై తొందరలోనే అజముఖుడివై తిరుగుతావు అని శాపం పెట్టారు బ్రహ్మదేవుడు దక్షిణ్ణి శివుడు నందీశ్వరుణ్ణి మందలించారు ఇక యజ్ఞం అయిపోయిందని అందరూ వెళ్లిపోయారు శివుడు సత్వగుణం ఉన్నవారు కాబట్టి ఆయన రుద్రగణాలు మరిచిపోయారు దక్షుడు మరచిపోలేకపోయారు మనసులో కక్ష పెంచుకొని శివుడిని శిక్షించాలని ఒక యజ్ఞాన్ని మొదలు పెట్టారు శివుడిని తప్ప అందరినీ ఆహ్వానించారు సామాన్య దేవతలు అగ్రదేవతలు మహామునులకు విడుదలు ఏర్పాటు చేశారు ఎనభై ఎనిమిది వేల మంది ఋత్విక్కులని అరవై నాలుగు వేల మందిని ఉద్గాతలు అదర్వులు హోతలుగా నియమించారు అప్పుడు దదీచి మహర్షి దక్షుణ్ణి ఇలా అడిగారు ఏమయ్యా దక్ష సర్వమంగళ ప్రదాత అయిన శంకరుడు లేకుండా యజ్ఞం జరగకూడదు ఆయన ఎందుకు రాలేదు ఆ బ్రహ్మతోనూ విష్ణువుతోనూ లేదా అర్హత ఉన్న ఋషిగణాలతో ఆ సాంబశివుణ్ణి ఈ యాగానికి పిలిపించు అన్నారు దక్షునికి ఈ మాటలో నచ్చలేదు ఇప్పుడొచ్చిన వచ్చిన వారికన్నా ఆయన గనుడు కాదు వల్ల కాపులో ఉండేవాడు చితాభస్మం ధరించేవాడు మాల మెడలో వేసుకునేవాడు పాములవాడు అయిన ఆయన రాకపోతే ఈ యజ్ఞమేమీ ఆగదు అప్పుడు బ్రహ్మదేవుని మాట కాదనలేక నా కూతురిని ఇచ్చి పెళ్లి చేశాను అది ఆయన గొప్పతనం కాదు కావాలనే పిలవలేదు ఆ గొడవ ఎందుకులే కాని వచ్చిన మీరందరూ కలిసి ఈ యజ్ఞాన్ని ముగించండి అన్నారు ఇంకా నువ్వు ఈ యాగం చేసినట్టే అని నవ్వి దదీచి మహర్షి వెళ్లిపోయారు శివుణ్ణి నిరాకరించిన చోట మేము ఉండమని దదీచి మహర్షితో పాటు చాలా మంది వెళ్లిపోయారు మిగతా వాళ్ళంతా యజ్ఞం చేస్తున్నారు అక్కడ యజ్ఞం జరుగుతుంటే కైలాసంలో చంద్రుడు అంబికా రోహిణితో దక్షిణ యజ్ఞానికి వెళ్తుంటే సతీదేవి తన సోదరి సమానమైన ఒక చెలియను పిలిచి విశేషం ఏంటో తెలుసుకుని రమ్మని పంపింది తన తండ్రి యజ్ఞం చేస్తున్నాడని ఆ చెలికత్తె చెప్పింది తనకు తెలియకుండా యజ్ఞం ఏంటి మమ్మల్ని పిలవలేదుగా అనుకుని వాళ్ళింట్లో శుభం జరుగుతుంటే తెలిస్తే వెళ్ళటం ధర్మం అని ఈశ్వరుని దగ్గరకు వెళ్లి మనం కూడా మా నాన్నగారి యజ్ఞానికి వెళ్దాం స్వామి అని అడిగింది సతీదేవి దేవి నువ్వు చెప్పింది నిజం కానీ నీ తండ్రి దక్షుడు నన్ను ద్వేషిస్తున్నాడు అందుకే ఇప్పుడు మనల్ని పిలవలేదు అని శివుడు చెప్పారు ఈ మాటలు విన్న సతీదేవి చాలా బాధపడింది ఇదంతా నా తండ్రి అజ్ఞానం మీరు లేకుండా ఈ యజ్ఞం ఎలా చేస్తారో నేను వెళ్లి చూస్తాను మీరు ఎటు రారు కదా నన్నే పంపించండి అని సతీదేవి అడగగానే సరే అన్నారు శివుడు వాహనమైన నంది మీద రాజోపచారాలతో సతీదేవి బయలుదేరింది యజ్ఞశాల ద్వారం దగ్గరకు వెళ్లగానే తోడబుట్టిన వారు తల్లి మాట్లాడారు దక్షుడు చూసినా మాట్లాడలేదు చూడనట్టు ఉన్నారు అయినా ఆమె పట్టించుకోలేదు యజ్ఞ వేదికను చూసింది శివునికి తప్ప అందరి దేవతలకు హవిర్ భాగాలు ఉండటం చూసి వెంటనే తన తండ్రిని ఇలా అడిగింది స్మరించినంత మాత్రాన ఈ చరాచర సృష్టిని నడిపిస్తున్న ఈశ్వరుణ్ణి ఎందుకు ఆహ్వానించలేదు ఆయన లేని యజ్ఞం ఆపవిత్రమైందని నీకు తెలియదా రుద్రుణ్ణి సామాన్య దేవతగా అనుకున్నావా అజ్ఞానంతో కాని అహంకారంతో కాని ఇలాంటి యజ్ఞం చేయటం వల్ల నువ్వు అదముడి వయ్యావు అని సతీదేవి చెప్పింది తర్వాత బ్రహ్మ విష్ణువు ఋషులను చూస్తూ ఏ శివారాధన చేసి మీరందరూ మీ మీ పదవుల్ని ప్రాణాల్ని పొంది ఉన్నారు ఆ శివుడు మీ యజమాని లేకుండా చేస్తున్న ఈ యజ్ఞానికి రావటానికి మీకు మనసు ఎలా వచ్చింది అనగానే దక్షుడు కోపంగా సతీదేవి వైపు చూసి నువ్వు నా కన్న కూతురివి అని ఈ మాటలన్నీ భరించా ఎటు పిలవకపోయినా వచ్చావు హవిర్భాగం తీసుకో అంతే ఆ అమంగళుడి గురించి ఇక్కడ మాట్లాడకు పొలంగోత్రం లేనివాడు శృతులకి కట్టబడనివాడు గుణశరాననుడు భూత ప్రేత ప్రశాచాలకు గణాలకు అధిపతి అయిన నీ భర్త గురించి చెప్పి పవిత్రమైన ఈ ప్రాంతాన్ని అపవిత్రం చేయకు అన్నాడు ఈ మాటల్ని విన్న సతీదేవి భరించలేకపోయింది పిలవలేదు వెళ్ళద్దని ఆ శివుడే చెప్పినా వినలేదు నేను నా భర్త దగ్గరకు వెళ్తే ఆయన ఇక్కడేం జరిగిందని అడుగుతారు నేను తలెత్తి సమాధానం కూడా చెప్పలేను అందులోను శివ నింద చేసిన మాటలకు ఏడ్చి చివరకు ఇలా చెప్పింది ఓ దక్ష నీలాంటి పాపాత్ముడికి కూతురిగా పుట్టినందుకు దాక్షాయినిగా నేను బ్రతకలేను శివ చేసిన నీకు నిన్ను సమర్థిస్తూ ఈ యజ్ఞం చేయటానికి వచ్చిన ఈ జనాలందరికీ అతి తొందరలోనే తగిన శాస్త్రి జరుగుతుంది అంది సుఖాసనంలో కింద కూర్చుని సజీదేవి పవిత్ర జలాలతో ఆచమనం చేసి కళ్ళు మూసుకుని శివధ్యానం చేస్తూ యోగ మార్గంలో ప్రాణవాయువుల్ని నాభి నాభిచక్రం నుండి ఉదానాన్ని హృదయానికి చేర్చి కంఠానికి అక్కడి నుండి బృకుటికి అంటే తల మీదకు నెట్టింది అప్పుడే బగ్గుమంది యోగాగ్ని ఒక రెప్పపాటు కాలంలో సతీదేవి బూడిదగా మారిపోయింది పక్కనున్న ప్రమద గణాల్లో కొంతమంది అక్కడ జరిగిన దాన్ని చూసి ప్రాణం వదిలేశారు మరి కొంతమంది వారి అవయవాలనే ఖండించుకున్నారు చాలా మంది ఆవేశంతో దక్షుడి పరివారం మీద విరుచుకు పడ్డారు వెంటనే భృగు మహర్షి అగ్నిలో నుండి కొంతమంది బుబువులను పుట్టించారు వారికి ప్రమాద గణాలకి కోర పోరాటం జరిగింది ప్రమదగణాలు కైలాసం వెళ్లారు ఇంద్రుడు మిగతా దేవతలు ఋషులు విష్ణువుని శరణు వేడి యజ్ఞం ఏ ఆటంకం లేకుండా పూర్తి చేయించండి స్వామి అన్నారు విష్ణువేమి మాట్లాడలేదు బ్రహ్మ బంధువు కదా అని యజ్ఞానికి వస్తే మనల్ని దక్షుడు చిక్కుల్లో పెట్టాడు ఇంకా ఈ యజ్ఞం చేసినట్లే అని విష్ణువు తన మనసులో అనుకుంటూ ఉండగా అదే సమయంలో ఆకాశవాణి ఇలా హెచ్చరించింది దక్ష నీ ముఖం దహించబడబోతుంది నీకు సాయం చేసిన వారంతా మిగలరు నీ యజ్ఞం ధ్వంసం అవుతుంది ఓ విష్ణుమూర్తి నువ్వెందుకు ఇక్కడ ఈ యజ్ఞ భూమిని వదిలిపో లేదంటే నీకు కూడా కీడు జరుగుతుంది అని అందరినీ హెచ్చరించింది శివగణాలు కైలాసం వెళ్లి జరిగిందంతా శివునికి చెప్పారు వెంటనే శివుడు నారద మహర్షిని తలచుకున్నారు అప్పుడే ప్రత్యక్షమయ్యారు నారదుడు జరిగిందంతా చెప్పు అన్నారు నారదుడు చెప్పారు మహేశ్వరుడు కోపంతో తన జటా నుండి ఒక జటను తీసి కైలాస పర్వతం మీద కొట్టారు ఆ జట రెండు ముక్కలై ఒకదాని నుండి వీరభద్రుడు ఇంకో దాని నుండి మహాకాళి ఆవిర్భవించి వీరభద్రుడు ఏం చేయాలి స్వామి అని శివుడికి నమస్కరిస్తే దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయందని శివుడు చెప్పారు హరోం హర అని పలుకుతూ భద్రకాళి వీరభద్రులు భద్రగణాలు రుద్రగణాలు ఆయుధాలతో హాహాకారాలతో అరుస్తూ యజ్ఞవాటిక మీద విరుచుకు పడ్డారు దక్షుడు గడగడలాదిపోయి విష్ణు విష్ణువు రక్షించు అని కాళ్ల మీద పడ్డారు దక్ష ఇప్పుడు దుఃఖించి ఏం ప్రయోజనం శివునికి అపరాధం చేస్తే కీడు కాకుండా మేలు జరుగుతుందా ధర్మ వ్యతిరేకమైన యజ్ఞాన్ని నిర్వహించి శివద్రోహం చేశావు నీవు నీ వంటి వారి యజ్ఞానికి వచ్చి నేను కూడా శిక్షా పాత్రుణ్ణి అయ్యానని విష్ణువు అన్నారు దక్షుడు దిక్పాలకులను వేడుకుంటే అభయమిచ్చారు వీరభద్రుడి మీదకి యుద్ధానికి వస్తే వీరభద్రుడు వారిని ఓడించారు భృగు మహర్షి అగ్నిలో నుండి చాలా మందిని సృష్టించి భద్రగణాలకి ఆటంకం కలిగించారు చాలా మంది దేవతలు ఓడిపోయి అమరావతికి పరుగు పెట్టారు దిక్పాలకులు వీరభద్రుడిని ఎదిరించలేక దేవగురువు అయిన బృహస్పతి దగ్గరకెళ్లి మేము గెలవగలమా అంటే అది మీ తరం కాదు అని ఆయన చెప్పారు అక్కడున్న చాలా మంది ఋషులు భయపడి విష్ణువు దగ్గరికెళ్లి ప్రాధాయపడితే విష్ణుమూర్తి యుద్ధ భూమిలోకి వచ్చారు దక్షుణ్ణి కాపాడటానికి వస్తున్నావా పొందరీకాక్ష సతీదేవిని యోగాగ్నిలో దగ్ధమయ్యేలా చేశారు శివదోషణ చేశారు రాయి త్రిశూలంతో నీ ఛాతిని ఓడకొడతా అని వీరభద్రుడు అన్నారు వీరభద్ర నేను శివద్రోహిని కాదు ఈ సృష్టిలో అందరికంటే శివభక్తు నేను బ్రహ్మ బంధువు అనే దృష్టితో ఈ యజ్ఞానికి వచ్చా ఋషులు నన్ను బ్రతిమిలాడితే నీతో యుద్ధానికి వచ్చా అని విష్ణువు అన్నారు విష్ణువు వీరభద్రులు వారి వారి శంకాలను కూరించారు గణాలు గణాలు పోరాడారు విష్ణువు వీరభద్రుడు ద్వంద్వ యుద్ధం చేశారు విష్ణువు తన చక్రాన్ని ఒక క్షేత్రపాలకుడి మీద వదిలిపెట్టారు ఆ చక్రాన్ని గట్టిగా పట్టుకుని వీరభద్రుడు తన నోటితో మింగేశారు విష్ణుగణాల మీద వీరభద్రుడు విజృంభించారు తన త్రిశూలంతో విష్ణువుని లాగి కొడితే విష్ణువు మూర్చపోయి కింద పడిపోయారు విష్ణువు ధనస్సుని వీరభద్రుడు ముక్కల చేశారు వీరభద్రుడు బాణ ప్రయోగం చేయగానే విష్ణువు మాయమై వైకుంఠానికి వెళ్లిపోయారు రుద్రగణాలు యజ్ఞాన్ని ఆర్పేశాయి అక్కడే ఎక్కడో దాక్కున్న దక్షుడిని తలనరికి వీరభద్రుడు పట్టుకుని యజ్ఞగుండంలోకి విసిరేశారు అలా వీరభద్రుడు కైలాసం వెళ్ళాక వేర ధనాధ్యక్షుణ్ణి చేశారు శివుడు వీరభద్రుడు కైలాసానికి వెళ్లిపోయాక దాక్కున్న వాళ్ళు పారిపోయిన వాళ్ళు బయటపడ్డారు బ్రహ్మ విష్ణువులు అందరినీ వెంట పెట్టుకుని కైలాసం వెళ్లి దయతలచమని ప్రార్థించారు శివుడు కోపం తగ్గించుకుని ప్రమద ఆ యజ్ఞం ధ్వంసమైన ప్రదేశానికి వచ్చి చూశారు యజ్ఞవాటికలో చనిపోయిన వారిని దెబ్బలు తగిలి లేవలేని వారిని చూసేసరికి ఆయన హృదయం కరిగిపోయింది వీరభద్ర వీరభద్రుణ్ణి పిలిచి విధ్వంసం చేయమంటే ఎలా చేస్తావా వీరభద్ర అంటూ ఆయన భుజం కొట్టారు చనిపోయిన వారినందరినీ శివుడు చూడగానే మళ్లీ ప్రాణాలతో వాళ్ళు లేచారు దేవతలంతా వాళ్ళు కోల్పోయిన అన్ని అవయవాల్ని తిరిగి పొందారు చివరిగా దక్షుడి శరీరాన్ని శివుడి దగ్గరకు తీసుకొచ్చారు తలని వీరభద్రుడు యజ్ఞగుండంలో వేశారు కాబట్టి అలా లేదు కాబట్టి యజ్ఞ పశువుగా ఉన్న మేకతలని కోసి దక్షిణి ముందానికి అతికించారు శివుడు ఇప్పుడున్నది తన అసలు ముఖం కాదు కాబట్టి వినయపూర్వకంగా తలెత్తి దక్షుడు శివుడిని కీర్తించారు ఆ శివుడు మాత్రం అందరినీ అనుగ్రహించి వియోగాన్ని నటిస్తూ తన పరివారాలతో కైలాసం వెళ్లారు తన దగ్గరకొచ్చిన వారికి సతీదేవి గురించి చెప్పేవారు నిజానికి సతీదేవి మరణించలేదు దక్షుని కోరిక వల్ల దాక్షాయనిగా వెళ్లిపోయి మళ్ళీ హిమవంతునికి పార్వతీదేవిగా జన్మించింది అని అనుకున్నారు తర్వాత పార్వతీదేవి ఎలా జన్మించింది శివ పార్వతుల వివాహం ఎలా జరిగింది ఇలాంటి విషయాలను మరో వీడియోలో చెప్తాను